Welcome to MASS TV. Congress party అంబేద్కర్కు వ్యతిరేకమని కాకినాడ నియోజకవర్గ బిజెపి పార్టీ ఇంచార్జ్ గట్టి సత్యనారాయణ, బిజెపి ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు ఏడద కృష్ణ పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీని దేశం నుంచి బహిష్కరించాలని బిజెపి పార్టీ ఇంచార్జ్ గట్టి సత్యనారాయణ, బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు ఏడద కృష్ణ పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ భానుగుడి సెంటర్లో కాకినాడ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి అమిత్ షా అంబేద్కర్ను విమర్శించాలని కాంగ్రెస్ చేస్తున్న ప్రసారానికి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ కు రిజర్వేషన్లకు రాజ్యాంగ వ్యతిరేక పార్టీ అని వారు ఆరోపించారు. కాంగ్రెస్ ఏనాడు అంబేద్కర్ స్మారకాన్ని నిర్మించలేదని పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం అంబేద్కర్ ను ఎంతో గౌరవించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అమిత్ షా వ్యాఖ్యల్ని వక్రీకరించిందని పేర్కొన్నారు. బీజేపీ ఎన్నడూ అంబేద్కర్ ని అవమానించని పార్టీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో చెక్క రమేష్ తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ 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 రాహుల్.
Doctor BR Ambedkar గారిని అవమానించిన పార్టీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన పార్టీ రాహుల్ గాంధీ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించిన పార్టీ
రాహుల్.
జాగ్రత్త జాగ్రత్త, దూరంగానండి, దూరంగా. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
అంటే కింద పడి చెలిగించండి అండి, చేతితో పట్టుకుని.
దేశం నుంచి
కాకినాడ జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా బాధ్యతలో ఉన్నాను. ఈరోజు భానుగుడి జంక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద రాజకీయం చేస్తుందో, రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఈరోజు అంబేద్కర్ మీద ప్రేమ చూపిస్తూ, దళితుల మీద ప్రేమ చూపిస్తూ ఆయన దూషణలు చేస్తున్నారు. అదేవిధంగా రాజకీయం అంబేద్కర్ పేరు పెట్టుకుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్న రాహుల్ గాంధీకి మేము ఒకటే చెప్తున్నాం, ఈ దేశం నుంచి మీరు బహిష్కరించేలాగా దళితులందరూ కూడా ఏకమవడానికి ఆంధ్రప్రదేశ్లో సిద్ధంగా ఉన్నారని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే అంబేద్కర్ని అవమానించిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగాన్ని అమలు జరపడానికి నెహ్రూ గారి దగ్గర తీసుకెళ్తే ఆ నెహ్రూ గారు ఆ చట్టంలోని ఇంకా మార్పులు తేవాలి, ఈ చట్టం సరిగా లేదు, ఇంకా ఇందులో రాజ్యాంగాన్ని సవరణ చేయాలని 8 సార్లు అవమానించిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే పంచ క్షేత్రాలు ఉన్నాయో ఆ పంచక్షేత్రాలు కూడా ఇప్పటి వరకు కూడా డెవలప్మెంట్ చేయలేని కాంగ్రెస్ 65 సంవత్సరాల పాలనలో ఒక్కరోజు కూడా డెవలప్మెంట్ చేయలేదు. అదేవిధంగా ఆయన స్మారక స్తూపాన్ని నిర్మాణం చేసేందుకు పార్లమెంట్లో నిరూపించి పెడితే నెహ్రూ గారు దాన్ని అడ్డుపట్టుకుని ఆఫ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏదో విధంగా దళితులను హక్కును చేసుకుందామని అంబేద్కర్ పేరుని వాడుకుంటుంది. అదేవిధంగా మేము ఒకటే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీకి, అదే రాహుల్ గాంధీ గారికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, రాహుల్ గాంధీ గారికి ఈ దేశం నుంచి, ఆంధ్రప్రదేశ్ దేశ రాష్ట్రం నుంచి కూడా తరిమి తరిమి మేము దళితులందరూ కూడా కొడతామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పంచక్షేత్రాలు ఉన్నాయో దాన్ని ఈరోజు పర్యటనగా తీర్చిదిద్ది ఎన్నో కోట్ల వ్యయంతో ఆయన చేశారు. ఆయనకి మేము ధన్యవాదాలు తెలుపుకున్నాం. అదేవిధంగా కేంద్ర మంత్రి అమిత్ షా గారు ఈ రోజున మన భారతదేశానికి వెన్నుముక్కలాగా ఉండి మన దేశాన్ని రక్షణగా కవచంగా నిలబడుతున్న ఆయనకి ఈరోజు అవమానించడానికి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ తగదని మేము తెలియపరచును. అదేవిధంగా మేము ఏదైతే ఎస్సీ వాళ్ళందరూ కలిపి ఏకమై ఈ రోజు ఆయన దిష్టిబొమ్మ, రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను తగలబెట్టడమే కాకుండా రేపు రాబోయే ఎలక్షన్లో, జమినీ ఎలక్షన్లో కూడా ఈ ఎస్సీలందరూ ఏకమయ్యి రాహుల్ గాంధీని పారదోలే విధంగా ఈ దేశం నుంచే పారదోలేగా మేము ఎస్సీ మోర్చా అందరూ కూడా పరిశ్రమ చేస్తామని భారతీయ జనతా పార్టీ నుంచి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
నమస్కారం అండి. ఈ రోజున మన కాకినాడ బాబు సెంటర్లో రాష్ట్ర పిలుపు మేరకు మా ఏటి కృష్ణ ఆధ్వర్యంలో, మా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మన రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మ తగలబడడం జరిగింది. దానికి కారణం ఏంటంటే, ఈ రాహుల్ గాంధీ గారు కేవలం కులాలకి మతాలకు ఉపయోగించుకుని రాజకీయం చేస్తున్నారు. నిజానికి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రమే మన అంబేద్కర్ అవమానపరిచారు. 2 సార్లు ఓడగొట్టించారు. మనం 52లో ఒకసారి, 54లో ఒకసారి పార్లమెంట్లో అడిగి ఉండాల్సిన చేసిన కాంగ్రెస్ వాళ్ళే. కానీ బీజేపీ వాళ్ళే మాత్రమే ఆయన గౌరవించారు. 65 ఏళ్ళు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ వారు మాతో ఇవ్వడం కూడా లేట్ చేశారు. ఒక కేవలం బీజేపీ పార్టీ మాత్రమే అవకాశం చేశారు. అంతేకాకుండా ఈ బీజేపీ వచ్చిన తర్వాత మాత్రమే మా అంబేద్కర్ గారి గురించి ఒక ఆయన పంచ క్షేత్రాలు కూడా డెవలప్ చేయడం జరిగింది. అలాంటి వ్యక్తిని మేము ఎప్పుడు అవమానపరచదు. కాంగ్రెస్ వాళ్ళు కేవలం ఇదే ఉద్దేశంతో వెళ్తూ, అంటే బీజేపీ ఎదిగిపోతున్న ఉద్దేశంతో ఏదో విధంగా ఎదగాలని చాలా ఆలోచిస్తున్నారు. ఇది తగదు. ఇదే విధంగా కంటిన్యూ అయితే మా సోదరులందరూ కూడా కలిసి ఆయన దేశాన్ని భరిస్తారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.